అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మన వీడియో ఏంటంటే, మనం మన గార్డెన్లో టబ్స్లో Seeds కానీ, అలాగే పాదులు కానీ, అలాగే ఆకుకూరలు కానీ అన్నీ ఏవైనా కూడా వేసుకుని 1 month అవుతుందండి. 25 డేస్ నుంచి 1 month అవుతుంది. ఈ 1 monthలో మన గార్డెన్ ఎలా ఉంది, ఆకుకూరలు ఎంతవరకు వచ్చాయి, పచ్చిమిర్చి వంగ మొక్కలు ఎలా ఉన్నాయి, అలాగే పాదులు పిందెలు ఎలా ఉన్నాయి, అన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. రండి మరి మన అన్నీ కూడా విత్తనాలు అన్నీ కూడా బాగా ఎదిగిన తర్వాత, టమాటా మొక్కలు పెరిగిన తర్వాత అప్డేట్ ఇస్తాను ఒక వీడియో అని చెప్పాను కదా, అదే ఈ వీడియో అండి. మీరు ఇక్కడ చూడండి, మన పొట్లపాదులు అనమాట. మనం మొత్తం 3 పొట్లపాదులు పెట్టాం. 3 పొట్లపాదులకి కూడా చక్కగా పిందెలు వచ్చాయండి. అయితే మనకు వచ్చిన సమస్య ఏంటంటే, ఒకటే ఒక కోత అయితే వస్తుంది, పిందెలను అయితే ఉంచట్లేదండి. మేము ఆ కోతి రాగానే పైకి వచ్చి చాలా ఫాస్ట్గా దాన్ని తోలేస్తూ అట్లా ఉంటున్నాము. అయినప్పటికీ కూడా అది వస్తూనే ఉంది. ఇక్కడైతే చూడండి, ఒక పిందె అయితే ఉంది. ఇలాగే ఇంకా 2-3 పిందెలు అయితే రెడీగా ఉన్నాయి పొట్లపాదికి. ఇక్కడ కూడా చూడండి, ఏ పాదుకైనా పిందెలు రాగానే ఆ కోత అయితే ఇబ్బంది పెడుతుందండి. వచ్చేసి కొరికేయడము, లేదంటే తెంపి పడేయటం అట్లా చేస్తుంది. ఇంత బాగా వచ్చిన పొట్లకాయని నిన్న తెంపేసి కింద పడేసి వెళ్ళిపోయింది అనమాట. అదొకటి చాలా బాధగా అనిపిస్తుంది. చక్కగా పువ్వులతో పూత మీద ఉంది, పిందెలు స్టార్ట్ అయినాయి. కానీ నేను చెప్తున్నాను కదా, కోత అయితే అసలు ఆ పిందెల్ని ఉంచట్లేదండి. అదొక్కటే చాలా బాధేస్తూ ఉంది. పూత మీద ఉంది, ఎక్కడ చూసినా పిందెలు, చిన్న చిన్న పిందెలు అనమాట. చూసారా, చూడండి, ఇక్కడ కూడా చూడండి, చక్కగా ఈ పాదుకు కూడా పిందెలు అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. సైజ్కి వచ్చిన తర్వాత కోతి తెంపేసి కింద పడేసింది. ఇప్పుడు మా పాప వెళ్ళి తీసుకొచ్చి వీడియోలో చూపించు అని చెప్పేసి తీసుకొచ్చి ఇచ్చింది అనమాట నాకు. చూసారా, ఈ సైజ్కి వచ్చేసరికి పడేసింది. చాలా బాధ అనిపిస్తూ ఉందండి. ఎంతో ఇష్టంగా మనం ఈ గార్డెన్ మెయింటైన్ చేస్తూ ఉన్నాము. అయితే నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూడండి, మన సొరపాదులు అయితే చక్క పిందెల మీద ఉన్నాయన్నమాట. ఇదిగో సొరపాదులు కూడా 3 పెట్టాం కదండి, మూడింటికి కూడా చక్కగా చూసారా పిందెలు అయితే చూసారా ఎంత బాగున్నాయి. అలాగే ఇక్కడైతే ఇది కూడా కోతి ప్రతాపమే. చూడండి, ఒకటే కాయని కొంచెం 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 3 రోజుల నుంచి తింటూనే ఉందన్నమాట. దీన్ని కోతికి వదిలేస్తాం మనం. ఇక్కడ కూడా చూడండి, ఈ సొరపాదుకు కూడా చక్కగా పిందెలు అయితే వచ్చాయన్నమాట. ఇగో పూత మీద ఉంది.
అయితే ఈ సొరపాదు ఉన్న ఈ టబ్లో వంగ మొక్కలు చూడండి ఎన్ని వచ్చాయో. ఇవైతే మనం వేసింది కాదండి, మనం మట్టి మిశ్రమం కలిపేటప్పుడు ఆ Seeds ఉండిపోయి ఇట్లా ఒక్కొక్క టబ్బులో 3-4 మొక్కలు, ఇందులో అయితే మరీ ఎక్కువ వచ్చాయన్నమాట. సరే నేను నైబర్స్కి ఇచ్చేద్దాం ఇవి అనేసి ఉంచాను. ఇంకొక 2-3 ఆకులంతరా వచ్చిన తర్వాత వీటిని మనం నైబర్స్కి ఇద్దాము. ఎందుకంటే మనకు వంగ మొక్కలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అవి లాస్ట్ ఇయర్ నుంచి ఉన్న వంగ మొక్కలు, వాటిని మనం ఏం చేయలేము. వాటి కాపు తీసుకుని అక్కడ చూడండి మీరు ఒకసారి, 2 లైన్లలో వంగ మొక్కలు ఉన్నాయి. మొత్తం 10 టబ్బుల్లో వంగ మొక్కలు ఉన్నాయన్నమాట. అవి చక్కగా పూత మీద ఉన్నాయి, అందువల్ల వాటిని మనం ఏం చేయలేము ఇప్పుడు. కాబట్టి వీటిని మనం ఎవరికైనా నైబర్స్కి ఇచ్చేసుకుందాము. అలాగే ఈ టబ్లో చూడండి, ఇవి బీరపాదులండి. నేను Seeds పెడితే వచ్చినాయి అనమాట. అయితే ఇవి మొత్తం ఇట్లా గెలలు వేస్తున్నాయి, పువ్వులు గెలలు వేస్తున్నాయి. పింద ఉన్న పువ్వు ఒక్కటి కూడా లేదనమాట ఇప్పటి వరకు. చూడండి, ఈ 3 పాదులు ఉన్నాయండి. 3 పాదుల్లో ఈ పాదుకైతే అసలు ఇట్లా గెలలు, పువ్వులు గెలలేస్తున్నాయి. ఈ టబ్లో పడి మొలిసిన వంగ మొక్క, ఆ Seeds ఉండి వచ్చిన ఒక వంగ మొక్క, ఒక పచ్చిమిర్చి మొక్క ఉంది, 2 బీరపాదులు ఉన్నాయి. అలాగే ఇక్కడ చూడండి, ఇది వంగ మొక్క వచ్చేసింది. ఒక చిక్కుడు వచ్చింది. ఇది కుండీ చిక్కుడో మామూలు చిక్కుడో నాకు తెలియదు, నేను పెట్టింది అయితే నాకు తెలుస్తుంది. ఇది Seeds ఉండి వచ్చింది కాబట్టి నేను వదిలేసాను, అది పాక్కుంటూ వెళ్తుంది. ఇది ఒక బీరపాదు పెట్టామండి, ఇంత పెద్దది అయిందనమాట. నేను అప్డేట్ ఇస్తాను కాబట్టి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ చూడండి పచ్చిమిర్చి, మొన్నే మనం హార్వెస్ట్ చేసాం కదా లాస్ట్ వీడియోలో. పచ్చిమిర్చి అయితే మళ్ళీ మంచిగా పూత మీద ఉంది ఇప్పుడు. చూడండి, ఇంకా అక్కడక్కడ కాయలు ఉన్నాయి, పూత మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. చూసారా అలా. నెక్స్ట్ ఈ టబ్లో చూడండి బచ్చల కూర అనమాట. ప్రతి టబ్లో ఒక బచ్చల కూర వచ్చిందండి. బచ్చల కూర అయితే చూడండి, ఇదిగో మనం లాస్ట్ వీడియోస్లో మీరు చూసింటే కనుక ప్రతి టబ్లో కూడా బచ్చల కూర వచ్చింది మనకి. మనం తీసేసాం చాలా మొక్కలు, ఇదైతే ఉంచాను నేను, ఎందుకంటే పందిరికి దగ్గరగా ఉంది కదా. ఈ పందిరికి ఇట్లా పాకిచ్చేసాం అనుకోండి, ఇయర్ మొత్తం మనకి బచ్చల కూర ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకోవచ్చు. ఈ టబ్లో చూసినట్లయితే మీరు కాకర 3 టబ్బుల్లో పెట్టామండి. 3 టబ్బుల్లో పెడితే Seeds ఒక టబ్లో మాత్రమే వచ్చాయి. ఇదిగో ఇలా పిందెలు వేసాయి అనమాట, చక్కగా పిందెలు స్టార్ట్ అయ్యాయి చూడండి. ఇక్కడ కూడా చూడండి ఇట్లా. ఈ కాకర విత్తనాలు లాస్ట్ ఇయర్ మన గార్డెన్లో వచ్చిన కాకరకాయ పండిన తర్వాత నేను Seeds కలెక్ట్ చేసి వేసినాయి అనమాట. చక్కగా ఫ్రెష్గా వస్తూ ఉంది.
నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినట్లయితే కుండి చిక్కుడు అండి. ఇది మనం పెట్టలేదు, పడి వచ్చేసింది, Seeds ఉండి వచ్చిందనమాట. మనం ఇందులో అయితే కుండి చిక్కుడు పెట్టలేదు. ఇలా ఈ పక్కనే ఒక బచ్చల కూర మొక్క కూడా వచ్చింది చూడండి, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. బచ్చల కూర అయితే ఆకులు పెద్ద పెద్ద ఆకులు. నిన్నే నేను హార్వెస్ట్ చేశాను కాబట్టి ఈ ఆకులు ఉంచేసాను, నెక్స్ట్ వీక్ హార్వెస్ట్ చేస్తాను. దీనికి ఒక తాడు కట్టి ఇలా సపోర్ట్ ఇస్తానండి. రేపు ఎప్పుడు ఆ పని చేస్తాను, అప్పుడు ఇలా పందిరికి పాకుంటుంది. నెక్స్ట్ వస్తే డ్రాగన్ ఫ్రూట్స్ అండి. చూడండి ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. కొమ్మ కొమ్మకి చక్కగా ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అయ్యాయి చూసారా. ఇక చూడండి ఇట్లా ప్రతి కొమ్మకి. ఇక్కడ కూడా చూడండి, ఇదిగో ఇక్కడ చూడండి, చూసారా. దూరం నుంచి చూపించమ్మా, మొత్తం 3 కొమ్మలు దూరం నుంచి చూపి. చూసారా, చాలా హ్యాపీగా ఉందన్నమాట. మనం ఈ కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసాం. అప్పుడు మా హస్బెండ్ తాతగారు కలిపి ఆ కంటైనర్లోంచి చిన్నదానిలోంచి దీనిలోకి మార్చారు, మీకు గుర్తుంది కదా. 1 month దాటిపోతుంది. ఇప్పుడు చక్కగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిందండి. కాయలు కూడా ఉన్నాయి ఇక్కడ చక్కగా, డ్రాగన్ ఫ్రూట్స్ చాలా ఉన్నాయి. ఈ కోతి చాలా తినేస్తుంది, ఇంకా చాలా ఉన్నాయి చూసారా. ఇగో చూడండి, కనపడిందా ఇక్కడ. ఇవన్నీ ఇంకొంచెం పండాలి బాగా. డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇలా ఉంది. నిమ్మకాయలు అయితే చూడండి, ఇవి కూడా అంతే కదా. ఈ కంటైనర్ చేంజ్ చేసాము, 1 month అవుతుంది. కంటైనర్ చేంజ్ చేసిన తర్వాత ఈ కాయల్లో ఎదుగుదల అయితే వచ్చింది, చక్క పెద్ద పెద్దగా అయినాయి. నేను చాలా అయితే హార్వెస్ట్ చేస్తాను. ఆ పక్కన అంజీర్ కూడా చూడండి, అంజీర్ కూడా పెరుగుతూ ఉంది, చక్కగా ఫ్రూట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇంకా ఈ కోతి కొన్ని తీసేసుకుంటూ తినేస్తూ ఉంది. మన టమాటా మొక్కలు అయితే చూడండి, వీటన్నిటికీ కర్రలు పాతి కొంచెం సెక్యూర్గా చేశాను అనమాట, పక్కకి పడిపోకుండా. పూత మీద ఉంది. ఇగో పిందెలు కూడా స్టార్ట్ అయినాయి అనమాట. ఇది ఈ సీజన్కి మనకి ఫస్ట్ టమాటా పింద. ఇవన్నీ కూడా టమాటాలు కూడా మంచి పూత మీద ఉన్నాయి అనమాట. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది పూత, చూసారా ఇట్లా. అలాగే నేను ప్రతి టబ్బులో మెంతులు కానీ ధనియాలు కానీ చల్లుతున్నానండి. ఎందుకంటే మనం ఒక కంటైనర్ అనేది స్పెషల్గా ఆకుకూరలకు పెడుతున్నాము. ధనియాలు వేసి ఒక కంటైనర్ వేస్ట్ చేయడం ఎందుకని నేను ప్రతి కంటైనర్లో ఇలా 4 ధనియాలు మెంతులు చల్లితే చక్కగా కొత్తిమీర వస్తుంది, అలాగే మెంతికూర వస్తుంది. నెక్స్ట్ వంకాయలు అయితే చూడండి, ఇవి మనకు దగ్గర దగ్గర 10 టబ్బుల్లో ఉన్నాయన్నమాట. మనం మట్టి మిశ్రమం కలిపేటప్పుడు ఈ 10 టబ్బుల్లో వంకాయలు ఉండటం మూలన ఈ మట్టిని కూడా నేను చేంజ్ చేయలేకపోయాను. అప్పుడు మంచి కాపు మీద ఉందన్నమాట, మనం తీయలేకపోయాము. అయితే ఇందులో నేను చూసి రేపు ఇంకా ఇది కాయదు అనుకున్న 4-5 మొక్కలను అయితే తీసేసి ఆ మట్టి మిశ్రమం చేంజ్ చేసి అందులో కొంచెం ఎరువు యాడ్ చేస్తాను. వంగ మొక్కలు అయితే ఇలా ఉన్నాయండి. ఇప్పుడైతే మనకైతే మాత్రం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ వంగ మొక్కల నుంచి కాయలు అయితే వస్తూ ఉన్నాయి. ఏదో ఒక రకం వంగ అయితే మనకు దొరుకుతూ ఉంది కాబట్టి నేను ఇప్పుడైతే ఏం చేయలేకపోతున్నాను ఈ వంగల్ని. ఇంకో ఇట్లా ప్రతి మొక్కకి వంకాయలు అయితే వస్తున్నాయి. కానీ ఎరువులు యాడ్ చేయడమో ఏదో అది నేను మళ్ళీ మరొక వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. మన గార్డెన్లో ఏ పని చేసినా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడైతే మన బెండ మొక్కలు అయితే చూడండి, మనం Seeds వేసి మనమే పెంచుకున్న బెండ మొక్కలు కాయలు అయితే వస్తూ ఉన్నాయి రెగ్యులర్గా. అంటే బెండకాయలు ఎప్పుడు కూడా ఒకేసారి ఒక అరకిలో కిలో వచ్చేవండి. మనం 5-6 టబ్బుల్లో పెట్టుకుంటే రోజు 2-3 వస్తూ ఉంటాయి అన్నమాట. 4-5 కాయలు లేకపోతే అన్ని కాయలు వస్తూ ఉంటాయి. వాటిని మనం ఎప్పటికప్పుడు కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక్కసారి మనకు కావాల్సినంత క్వాంటిటీ అయినా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పెట్టుకునేది 5 టబ్బుల్లోనే కాబట్టి. ఇక్కడ ఒక వంగ మొక్క ఉంది. అలాగే పచ్చిమిర్చి కూడా అంతే, మనం పచ్చిమిర్చి టబ్స్ కూడా మనం ట్రాన్స్ప్లాంట్ చేయలేదు. అప్పటికి మనం మట్టిని మారుద్దాం అనుకునేసరికి ఆల్రెడీ ఈ టబ్బుల్లో పచ్చిమిర్చి ఉన్నాయి. పచ్చిమిర్చి వంగ ఇవి రెండే మనం చేంజ్ చేయలేదు. మిగిలిన అంతా కూడా మనం మట్టి మిశ్రమం చేంజ్ చేసాము. ఎందుకంటే చక్క పూత మీద ఉంది, కాయలు అయితే వస్తున్నాయి. మనకి ఇంటికి సరిపడా కాయలు అయితే వస్తున్నాయి. ఎందుకు అనవసరంగా చేంజ్ చేయాలి మళ్ళీ ఇది అయిపోయినాక అయినా ఆల్రెడీ మనకి చిన్న చిన్న పచ్చిమిర్చి మొక్కలు ఉంటే అక్కడక్కడ నేను పెట్టేశాను. ఇవి అయ్యేసరికి అవి రెడీగా ఉంటాయి అన్నమాట. ఇదైతే చూడండి తోటకూర. నేను ఈ ఆకు ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటాను. ఒక 4-5 ఒక దగ్గర దగ్గర 8 టప్పుల్లో ఇలా ఒక్కొక్క తోటకూర ముక్క వచ్చిందనమాట. మట్టి మిశ్రమం కలిపినప్పుడు Seeds పడి వచ్చింది. ఈ ఆకులు అయితే తెంపేస్తూ ఉంటాను. ఇది Seeds కోసం ఉంచానండి. ఇంకా కొన్నాళ్ళు దగ్గర దగ్గర ఒక 20 డేస్ ఉంచితే Seeds వస్తాయి. ఇవే మనం కలెక్ట్ చేసుకొని మళ్ళీ మనం తోటకూర వేసుకోవచ్చు అనమాట. అందుకనే ఇలాంటివి ఒక 4-5 మొక్కలు అయితే నేను ఉంచేసాను. నెక్స్ట్ వచ్చి కుండీ చిక్కుడు అండి. కుండీ చిక్కుడు అయితే చక్కగా పూత మీద ఉందనమాట. చూసారా, 1 month మనం ఇంత చిన్న చిన్న మొక్కలైనాక ట్రాన్స్ప్లాంట్ చేసాము. చూసారా, ఇక్కడైతే కాయలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. చూడండి, పూత మీద ఉంది, ప్రతి మొక్క కూడా పూత మీద ఉంది. ఇక్కడ కూడా చూడండి కాయలు స్టార్ట్ అయిపోయినాయి. ఇవి కాయడం స్టార్ట్ అయితే మాత్రం కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయండి. చిక్కుడుకాయలు మాత్రం భలే వస్తాయండి. నిజంగా నాకు భలే ఇష్టం అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిదని నేను 6 టబ్బుల్లో పెట్టాను ఇవి. అలాగే నెక్స్ట్ వచ్చి మన కాలీఫ్లవర్ క్యాబేజీ చూడండి. ఇది కాలీఫ్లవర్, ఇది క్యాబేజీ అనమాట. ఫామ్ అవుతూ ఉన్నాయి. మనం చాలా చాలా చిన్న చిన్నవి బయట నర్సరీ నుంచి తీసుకొచ్చి పెట్టాము. ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చూడండి, లాస్ట్ వీడియోస్. ఇదిగోండి క్యాబేజీ, అవి రెండు క్యాబేజీ, ఇది కాలీఫ్లవర్, ఇది క్యాబేజీ, ఇట్లా మిక్స్ చేసే ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఇక్కడ చూడండి తోటకూర, ఎర్ర తోటకూర మనం హార్వెస్ట్ చేస్తూనే ఉంటాము, వస్తూనే ఉంటుంది ఇది ఎర్ర తోటకూర. అయితే ఈ తోటకూర మీద నేను డీటెయిల్డ్ వీడియో కూడా చేస్తాను అండి. ఇద్దరు ముగ్గురు నన్ను అడిగారు కదా, మెసేజ్ చేశారు ఎర్ర తోటకూర మీద కూడా వీడియో చేయమని. ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాను.
చుక్కకూర హార్వెస్ట్కి వచ్చిందండి. ఈరోజు చుక్కకూర హార్వెస్ట్ చేద్దాం. దానికంటే ముందు ఒక చిన్న టబ్లో చుక్కకూర విత్తనాలు వేసుకుందామండి. విత్తనాలు వేసుకున్న తర్వాత చక్కగా చుక్కకూర హార్వెస్ట్ చేసుకుందాం. రండి మరి.
ఇది చిన్న టబ్బు, దీనిలోకి మీ దోసెడితో ఒక దోసెడు ఇసుక కలిపితే చాలు. నేను ఆల్రెడీ ఇందులో మిక్స్ చేస్తాను. ఇందులో నేను కోకోపిట్, గార్డెన్ సాయిల్, అలాగే బాగా మాగిన పశువుల ఎరువు వేసాను, ఇసుక వేసాను, అన్నీ కలిపి రెడీగా పెట్టుకున్నా అండి. ఇది మట్టి మిశ్రమం. ఎప్పుడు కూడా చుక్కకూరకి లేదా పాలకూరకి, ఆకుకూరలకి వేటికైనా కూడా మట్టి మిశ్రమం ఇలాగే ఉండాలి. ఇలా తీసేసి మనం విత్తనం విడిగా తీసుకుని వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇది చూసారా, ఇదనమాట సీడ్, ఇది చుక్కకూర సీడ్ ఇది. అయితే మనం ఈ పొట్టంతా తీసేయాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడు కూడా తీయకుండానే ఇలా చల్లేస్తాను, చక్కగా వస్తుంది. కాకపోతే సీడ్ ఎలా ఉంటుంది అనేది నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను అంతే. చూసారండి, ఇది ఇలా ఉంటుంది చుక్కకూర సీడ్. ఇలాగే చల్లేసుకోవచ్చు. ఇప్పుడు సాయిల్ అయితే రెడీగా ఉంది కదా, మట్టి మిశ్రమం మనం రెడీ చేసుకున్నాము. ఈ విత్తనాలు తీసుకొని ఇలా చల్లేయడమే. చూసారా, ఈ విధంగా చల్లేసుకొని పైన కొంచెం మట్టి చల్లుకోవాలన్నమాట. లైట్గా ఒక సన్నని లేయరు మట్టి తీసుకుని లైట్గా చల్లుకుంటే చాలండి, Seeds కనపడ్డా కూడా ఏం కాదనమాట. ఇలా చూసారా, ఇలా ఫస్టే నేను తడిపి పెట్టేశాను కదండి సాయిల్, మట్టి మిశ్రమం తడిపి పెట్టుకుని విత్తనాలు వేసుకున్నాము. మళ్ళీ విత్తనాలు వేసుకున్నాక పైన మట్టి వేసిన తర్వాత మళ్ళీ ఇట్లా వాటర్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. అయితే ఇలా వాటర్ 2 పూట్ల ఇవ్వాలన్నమాట. మొలకలు వచ్చి 6 నుంచి 10 రోజుల మధ్యలో మొలకలు వచ్చేస్తాయండి. 6 to 10 days మధ్యలో చుక్కకూరకి చక్కగా మొలకలు 1 ఇంచ్ అంతా వచ్చేస్తాయి అనమాట. మొలకలు వచ్చే వరకు మాత్రం కొంచెం షేడ్లో పెట్టుకోవాలి. బాగా ఎండ తగిలే ప్లేస్లో పెట్టకూడదు, షేడ్లో పెట్టుకోవాలి. బాగా వర్షాలు పడుతున్నాయి అనుకోండి, నీడకు లాగేసుకోవాలి. మనం ఈ విధంగా మొలకలు వచ్చే వరకు కాపాడుకోవాలి. మొలకలు వచ్చిన తర్వాత 2 నుంచి 4 గంటల పాటు ఎండ తగిలే ప్లేస్లో ఈ టబ్ను ఉంచుకోవాలి. ఖచ్చితంగా ఎండ పడాలి, సూర్యరశ్మి పడాలన్నమాట. అప్పుడే మొలకలు చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయి. 25 డేస్ కల్లా కరెక్ట్గా మనకి హార్వెస్ట్ వచ్చేస్తుంది. మన మట్టి మిశ్రమం ఎంత బాగుంటే చుక్కకూర అంత బాగుంటుంది అనమాట. ఫ్రెష్గా ఎటువంటి పెస్ట్లు లేకుండా చూడండి ఆకుకూర ఈ 25 డేస్లో నేను ఎక్కడ కూడా ఒక పెస్ట్ కానీ ఒక ఏది ఎటువంటి క్రిములు కీటకాలు ఏవి రావడం కానీ నేను ఏం చూడలేదండి. చాలా చక్కగా ఫ్రెష్గా పెరిగిందనమాట ఇది. ఈ చుక్కకూర మరొక విషయం ఏంటంటే, ఈ చుక్కకూర మీరు ఒక్కసారి విత్తనాలు వేసుకున్నారంటే కోసే కొద్దీ వస్తూనే ఉంటుంది. ఇప్పుడైతే మనం ఈ చుక్కకూరని హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. నేనైతే హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇందులో పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి చూసి హార్వెస్ట్ చేస్తున్నాను.
చుక్కకూర ఎప్పుడు కూడా కటింగ్ చేసుకోవాలన్నమాట. మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి కాస్త అడుగున కాడలు ఉండేలాగానే మనం కట్ చేసుకోవచ్చు. కర్రీలో మనం కట్ చేసుకుని వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది చుక్కకూర. చుక్కకూరనే కాదండి, తోటకూర ఇలాంటివి కూడా కాస్త అడుగున మనం కాడలు ఉంచుకునే కట్ చేసుకోవచ్చు అనమాట. పాలకూర అయితే చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది రెండో కటింగ్, అంటే సెకండ్ హార్వెస్ట్ అనమాట. ఆల్రెడీ ఒకసారి నేను హార్వెస్ట్ చేశాను. 20 డేస్ నుంచి 22 డేస్ అవుతుంది అనుకుంటా ఇప్పటికి. మళ్ళీ సెకండ్ హార్వెస్ట్కి వచ్చేసింది. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. మన గార్డెన్లో ఆర్గానిక్గా మనం పండించుకుంటున్న పాలకూరను చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది.
ఇక్కడ వరకు మనం పాలకూర ఇలా కట్ చేసేసుకోవచ్చు. చక్కగా ఒక మంచి కత్తెర తీసుకొని ఈ విధంగా ఆకులు కట్ చేసుకొని మనం పప్పులో వేసుకోవచ్చు, ఏ కర్రీ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మనం ఆర్గానిక్గా పండించుకుంటున్న ఈ పాలకూర చాలా హెల్దీగా ఉంటుంది, చాలా ఈజీగా కుక్ అయిపోతుంది, హెల్త్కి అయితే చాలా మంచిదనమాట. చూసారా, ఇలా కట్ చేసేసుకోవడమే. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఆకు, మనం పండించుకున్న పాలకూర. ఈ విధంగా ఎప్పటికప్పుడు మనకి ఎంత కావాలో అంత హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. మళ్ళీ ఒక్కసారి ఎరువిస్తూ ఉండాలన్నమాట. ఈ గ్రో బ్యాగ్లో ఆకుకూర అంతా మనం హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఎరువిస్తే మళ్ళీ చక్కగా ఫ్రెష్గా చాలా పుష్కలంగా మంచిగా వస్తుంది అనమాట పాలకూర. చూసారా, పాలకూర ఎక్కువగా వాడతాము ఇంట్లో అనుకునే వాళ్ళు, బాలింతలు ఇలా ఉన్న వాళ్ళైతే 2-3 గ్రో బ్యాగుల్లో వేసుకున్నారనుకోండి, రెగ్యులర్గా పాలకూర అనేది వస్తుందన్నమాట. ఎప్పుడు ఒకటి అయిపోగానే ఒక టబ్బు రెడీగా ఉంటుంది. ఒక 1 వీక్ వ్యవధిలో ఈరోజు ఒక గ్రో బ్యాగ్లో పాలకూర వేస్తే 1 వీక్ ఆగి ఇంకొక గ్రో బ్యాగ్లో వేసుకుంటే చక్కగా ఎప్పుడు కూడా పాలకూర ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీలో వాడుకోవచ్చు. ఫుల్ ఐరన్ కంటెంట్ ఉంటుంది ఇందులో. చూసారు కదండి ఈ రోజు వీడియో అయితే ఇదే. డీటెయిల్డ్గా ఈ 1 monthలో మన మొక్కలు ఎలా ఉన్నాయి, మన గార్డెన్ ఎలా ఉంది అనేది నేను అప్డేట్ ఇస్తానని చెప్పాను ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో. అందుకోసమే ఒక్కసారి మీ అందరూ కూడా చూస్తారని చూపించాను. ఈరోజు మన హార్వెస్ట్ అయితే ఈ చుక్కకూర, పాలకూర ఇవి రెండు హార్వెస్ట్ చేశాను. డీటెయిల్ వీడియో అయితే రెగ్యులర్గా నేను ఒకటైతే చేస్తున్నానండి. వెజిటబుల్స్ మీద, ఆకుకూరల మీద, వాటి గురించి ఒక్కొక్క వెజిటబుల్ మీద నేను చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ఆదరిస్తున్నారు, దానికి నేను చాలా సంతోషపడుతున్నాను. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఫస్ట్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్రతి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇవ్వడం వలన 10 మెంబర్స్కి ఆ వీడియో షేర్ అవుతుంది. ఒక్కరికైనా ఉపయోగపడుతుంది కదండి. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మనం బయటికి చెప్తున్నప్పుడు ఒక్కరికైనా ఉపయోగపడుతుంది. టెర్రస్ గార్డెన్ ఆకుకూరలతో అయినా స్టార్ట్ చేసుకుని వాళ్ళు కూడా ఇంప్రూవ్ అవుతారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నమస్తే.